హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గోల్డ్కి స్టోరీ ఉంటుందో లేదో తెలియదు కానీ నాకైతే పెద్ద స్టోరీయే ఉన్నది గోల్డ్ తీసుకున్నా. ఎందుకంటే మా వారికి గోల్డ్ కొనడం అంటే అస్సలు నచ్చదు. గోల్డ్ అనగా ప్లేస్ కొందామంటే అస్సలు నచ్చదు. కానీ నా పేచీ మీద ఎలాగో ఒక అపార్ట్మెంట్ తీసుకున్నా. అయితే అది ఆ అపార్ట్మెంట్లు రెంట్కి ఇవ్వడంతో ఆ వచ్చిన అదే అమౌంట్తో నేనైతే గోల్డ్ ఇలాగా ఇది ఖజానాలో తీసుకున్నాను. గోల్డ్ స్కీమ్ కట్టి ఇలాగ తీసుకున్నాను. ఎప్పుడు గోల్డ్ కొంటాము అని మార్కెట్ వెళ్దాము అంటే షోరూమ్కి అసలు రాయే రాలేదు. ఇది తీసుకున్నప్పుడు నేను మా పెద్దోడితో వెళ్ళి తీసుకున్నాను. అంటే మూడు తులాలండి. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉన్నది. గోల్డ్ ఇంత రేట్లో ఇప్పుడు నేను కొనలేను. పేచీ పెట్టినా అతను కొనరు, అతను నచ్చదు. అలాంటిది నేను అతనితో ఆ రోజుల్లో పేచీ పెట్టి తీసుకున్నాను. ఇది టూ ఇయర్స్ బ్యాకే తీసుకున్నాను. అదే రెండు లక్షలు అయింది మూడు తులాలు. ఇప్పుడు ఈ మూడు తులాలు నేను కొనాలి అన్నా కొనలేను. కానీ తులం రెండు లక్షల వరకు ఉంటాయి. ఇంకా మూడు తులాలు ఇంకా ఆరు లక్షలు ఇచ్చి ఇంకేం కొంటాను నేను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నదండి ఇది తీసుకున్నాను. కానీ దీనికంటే ముందైతే నేను మా చిన్నోడికి తీసుకున్నానండి. ఫస్ట్ మా చిన్నోడి చైన్ చూపిస్తాను. అది ఇది లలితలో తీసుకున్నాను. లలితలో మంత్లీ టూ థౌజండ్ స్కీమ్ కట్టానండి. టూ థౌజండ్ కట్టాను. లెవెన్ మంత్స్ కట్టాలి అలాగా. అలా కట్టి ఈ చైన్ తీసుకున్నాను. ఏదైనా ఫస్ట్ నేను పెద్దోడికే కొనడానికి ఇష్టపడతాను. ఫస్ట్ పెద్దోడు తర్వాత చిన్నోడు అని అంటాను. ఏమో తెలియదు, బట్ అలాగా పిలిస్తే మా పెద్దోడు అన్నాడు నాకొద్దు ఇప్పుడు అని అనగాన మా చిన్నోడు అలా రెడీగా ఉంటాడండి. ఏది కొంటాను అంటే చాలా వాడు రెడీగా ఉంటాడు. అయితే నాకు కొని అన్నీ కుద్దు కదా అని అన్నాడు. అంటే ఇప్పుడు వాడే ఇది ఎంచుకున్నాడు. అప్పుడు నేను వాడే వెళ్ళాం. అప్పుడు పెద్దోడు రాలే, నేను చిన్నోడు వెళ్ళి వాడికి ఇది నచ్చింది అంటే వాడు అప్పుడు టెన్త్ కాబట్టి ఇది ఎంచుకొని తీసుకున్నాడు. ఇప్పుడైతే ఈ చైన్ వాడికి నచ్చట్లేదు అంటున్నాడు. ఇప్పుడు నాకు అన్నీ ఇలాంటి చైన్ కావాలి, ఇది వద్దు అంటున్నాడు. ఇప్పుడు ఆడు వద్దన్నా నేను మార్చలేను. నువ్వు నీ స్టడీ కంప్లీట్ అయిన వరకు ఇది వేసుకో, తర్వాత చూద్దామని చెప్పాను. ఇది వాడికి తీసుకున్నాను నేను. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ అయిందండి. ఫస్ట్ లలితలో ఈ చైన్ నేను కొన్నాను. నెక్స్ట్ వైభవ్లో అమౌంట్ కట్టాను, సెవెన్ థౌజండ్ కట్టాను. అప్పుడు మా పెద్దోడికి తీసుకున్నానండి. మా పెద్దోడిదైతే తులమన్నర చైన్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయింది. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే నేను ఇంకా వీడికి కొనాలన్నా కొనలేను. అతనికి గోల్డ్ నచ్చదు, గోల్డ్ వద్దు వద్దు అనుకొని ఉంటారు. అలాంటి వ్యక్తితో నేను పేచీ పెట్టి మరీ పిల్లలకి కొనిపించానంటే నాకైతే చాలా హ్యాపీగా ఉన్నదండి. వాళ్ళు ఎప్పుడు వేసుకున్నా అనిపిస్తుంది, అబ్బా నేను మంచి పనే చేశాను ఆ రోజుల్లో కొని. ఇప్పుడు కొనాలి అన్నా నేను కొనలేను.
ఇంకా నేను రీసెంట్గా ఒక రింగ్ కూడా తీసుకున్నాను. ఒక వన్ ఇయర్ అవుతుంది, వన్ కాదు టూ ఇయర్స్ అవుతుంది. ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయింది, సిక్స్ గ్రామ్స్ అండి. మా పెద్దోడి చేతికి పెట్టాను అది. ఆడికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వస్తే నా నా బర్త్డే గిఫ్ట్ అని ఆడికి గిఫ్ట్ చేశాను. ఇప్పుడైతే ఆ రింగ్ నా వాడి చేతికి ఉన్నది. అదే ఇప్పుడు కొనాలి అంటే కొనలేం, పోనీ పేచీ పెట్టినా నేను కొనించలేను. కానీ ఎప్పుడు గోల్డ్ కొన్నప్పుడు కూడాను అతను మా వచ్చేవారు కాదు. వచ్చిన ఈ ఒక్క వైభవ్ ఈ చైన్ కొన్నప్పుడైతే వచ్చారు. ఈ ఒక్క చైన్కి మా పెద్దోడి చైన్ తీసుకున్నప్పుడు, అది అది కూడా కరోనా టైం అని చెప్పి మాకు వెళ్ళడానికి భయం అయితే అప్పుడు వచ్చారు ఈ చైన్ కొన్నప్పుడు. కానీ మిగతా ఎప్పుడు నేను గోల్డ్ తీసుకున్నప్పుడు కూడాను రాలే. నేను ఒక్కదాన్ని వెళ్ళే. ఎంత కోపం అయిపోయారు, ఎందుకు గోల్డ్ ఎప్పుడు గోల్డ్ గోల్డ్ అనుకొని ఉంటాం అనేసి. ఆల్రెడీ ఈరోజు ఆ గోల్డ్ రేట్లు చూస్తుంటే నేను ఎంత మంచి పని చేశానో నాకైతే చాలా హ్యాపీ, నిజంగా చాలా హ్యా అంటే చాలా హ్యాపీగా ఉంది నా పిల్లలకి ఇలాగా నేను గిఫ్ట్గా కొన్నందుకు. ఇంట్లో అంటే కలిసి ఒక మాట మీద వెళ్తే ఏదైనా తీసుకోగలం. ఒకరికి ఇష్టం ఉండి ఒకరికి ఇష్టం లేకపోతే మాత్రం తీసుకోలేమండి. ఇది మా ఇంట్లో ప్రాబ్లం అనే కాదు, ప్రతి ఒక్క ఇంట్లో ఈ సమస్య ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఇలాగే ఇష్టపడరు అనుకో. బట్ ఇతనైతే ఇతనికి ఒప్పించడానికి నిజంగా మీరు రేట్ అంటే అనుకోండి, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకైతే నిజంగా అది ఒక యుద్ధమే అనుకోండి ఈ గోల్డ్ కొన్నప్పుడల్లా. ఇప్పుడు మా చిన్నోడికి ఒక రింగ్ అయినా లేదంటే బ్రాస్లెట్ కొనమంటున్నాడు. ఇంక ఈ రెండు లక్షలు అయిపోయి ఇంకా ఎలా బ్రాస్లెట్ కొంటాను రెంట్ డబ్బులతో? నా రోజుల్లో రెంట్ డబ్బులతో ఇలా కొన్నాను అంటే గ్రేట్. ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తీసుకున్నాను, ఇది కరోనాలోనే ట్వంటీ, ఇది టూ థౌజండ్ సిక్స్టీన్. ఎలా ఉందండి నా గోల్డ్ స్టోరీ? మీకు బోర్ కొట్టుంటే సారీ. ఓకే అండి, గుడ్ నైట్, బాయ్.